Common man voice మీ Nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, సాక్షి, ప్రజాశక్తి ఈ నాలుగు పత్రికల్ని ఈరోజు మనం చూసేద్దాం ఒకసారి. తిరుమల నెయ్యి కల్తీ వివాదం ఒక కొలిక్కి వస్తుందేమో అనుకుంటే పెరుగుతూనే పోతుంది. నిన్న సిట్ అధికారి ఆ ఈయన దర్యాప్తు మొదలుపెట్టారు. గుట్టు విపతామని చెప్పి చెప్పకరావడం కనబడుతుంది. సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఇంకా ఆయన ఒక్కడే కాదు, దాదాపు ముగ్గురు మూడు టీములుగా విడిపోయి దీని మీద ఎంక్వైరీ మొదలుపెట్టారు. నెయ్యి సేకరణలో టీటీడీ విధానాలు, టెండర్లు, నెయ్యి నాణ్యత పరిశీలనకు సంబంధించి ఒక బృందం, బోర్డు తీర్మానాలు, వాటి మార్పులు చేర్పులు, వాటికి సంబంధించి నిర్ణయాలు, వాటికి సంబంధించి ఒకటి. ఆ తర్వాత కల్తీ అయినట్టు నిర్ణయించిన తర్వాత ఆ దాని మీద చర్యలు ఏం తీసుకునింది ఆ అని టీటీడీ తీసుకున్న చర్యలు ఏమిటి అని చెప్పి ఈ మూడు కోణాల్లో ఇప్పటికే ఏఆర్ డైరీకి సంబంధించి తమిళనాడుకు ఒక బృందం వెళ్ళిపోయి అక్కడ ఎంక్వైరీ మొదలు పెట్టేసిందంట. ఇక్కడ లోకల్ గా పోలీస్ స్టేషన్ దగ్గర నుండి కంప్లైంట్ ఇచ్చారు కదా, అక్కడ నుండి మొదలైంది ఒక ఎంక్వైరీ. ఇట్లా లడ్డు తయారు చేసే చోట ఆ ఎట్లా పరిస్థితులు ఏంది అని చెప్పి ఆ అసలు లారీ ఎక్కించినప్పటి నుండి నెయ్యి నెయ్యిని ఆ తెచ్చే మధ్యలో డ్రైవరు ఆ చేతి వాటం ఏమన్నా ఉందా, ఇట్లాంటి అన్ని కోణాల్లో ఈ విచారణ మొదలు పెట్టేశారని చెప్పేసి చెప్పుకొస్తుంటారు. ఇట్లా ఈ విషయాలన్నింటినీ కూడా పత్రికకి ఆ సర్వశ్రేష్ఠ ఆ త్రిపాఠి గారు చెప్పుకురావడం అనేది కనబడుతుంది. ఆ ఇట్లా తిరుపతి పిఎస్ కేసులో ప్రతిపాదిక విచారణ అన్ని వ్యవస్థలని సమాచారం సేకరించడం మొదలు పెట్టినారని చెప్పేసి బోర్డు సభ్యులను కూడా విచారిస్తారు అని చెప్పి తెలియవస్తుంది. వాస్తవంగా ఈ బోర్డులో గత బోర్డులో కానీ ఇప్పుడు కానీ బీజేపీ వాళ్ళు కూడా తగిన సంఖ్యలో ఉన్నారు. వాళ్ళే ఇప్పుడు సమస్యని మన వాళ్ళని రెచ్చగొడుతూ లోపల లోపల వాళ్ళ మాటల్ని మన వాళ్ళ చేత మాట్లాడిపిస్తూ వస్తున్నారు అనేది ఒక సమాచారం. ఆ ఇప్పుడు పరిస్థితి మనం కానీ చూసినామంటే ఇది గుట్టు విప్పుతామని చెప్పేసి సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు చెప్పారు. చూద్దాం గుట్టు ఏమాత్రం వస్తుందో. అయితే ఇదే సందర్భంలోనే మన మాజీ ముఖ్యమంత్రి గారు ఇదంతా కూడా కల్తీ రాజకీయం అని చెప్తూ చెప్పుకొస్తూ ఆయన ట్వీట్ చేశారు. ఈ ఉద్దేశం ఏమంటే మన ఆ ఈవో టిటిడి ఈవో గారు ప్రకటించిన విషయం అసలు కల్తీ జరగలేదు, గుర్తించిన దాన్ని వెనక్కి పంపించేసినాము అని చెప్పేసి ప్రధానమైన ఆ శ్యామలరావు గారు ప్రకటించిన తర్వాత మన ముఖ్యమంత్రి గారేమో అసలు ఆ నెయ్యిని కూడా వాడేశారు అని చెప్పి చెప్పుకోవచ్చిన దాని మీద అసలు రాజకీయం చేశారా లేదా, ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఆ ట్వీట్ చేసినట్టు పత్రిక అన్ని పత్రికల్లో కూడా ఈ విషయాన్నే చెప్పుకొచ్చారు. నేడు ఈ విషయం మీదనే సుప్రీంకోర్టు కూడా విచారించబోతుంది, అదే విషయం కనబడుతుంది ప్రధానంగా. ఆ తర్వాత ప్రధానమైన వార్తలుగా మనం చూసామంటే పండుగ కానుకలు రెడీ అంటూ వార్త, ఇంకొక వార్త. మనకి ఉచిత సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తామని చెప్పారు కదా, దాని విధి విధానాలంతా కూడా డిసైడ్ చేసి దీపావళికి ఇవ్వడం మొదలు పెట్టి పెడుతున్నట్టు ఒక వార్త. ఆ అదే ఆ ఇంకొకటి ఏమంటే మనకి బస్సు, ఉచిత బస్సు సంబంధించి దసరాకి ఆ ఉచిత బస్సులు సీఎం యోచన యోచిస్తున్నట్టు ఇప్పటికే కసరత్తు పూర్తయిపోయింది. ఈ రోజు రేపు ఆ యొక్క ప్రకటన కూడా వచ్చేస్తుంది అని చెప్పి ఈ రెండు ప్రధానమైన వార్తలుగా చెప్పరావడం. ఇది అంతా కూడా మహిళలకే వస్తుంది అనేది కూడా, ఎందుకంటే మహిళలకే ఆ గ్యాస్ సిలిండర్లు వస్తుంది, అదేవిధంగా ఫ్రీ బస్సులు కూడా మహిళలకే కదా. ఆ తర్వాత విశాఖ స్టీల్ ఎండిగా అజిత్ కుర్మ కుమార్ సక్సేనాని పెట్టినట్టుగా వచ్చింది. ఇరవై రోజుల్లో మార్చేసిన అధికారులు, తాజా పరిణామాలే కారణం జరిగింది. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకు అడుగులు, కన్సల్టేటివ్ ఫోరం చైర్మన్ గా మంత్రి లోకేష్. ఆ మామూలుగా ప పరిశ్రమలు పెట్టే వాళ్ళకి సాంకేతికమైన పరమైన సమస్యలు వస్తూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఆ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ, పెట్టుబడులు ఆకర్షించడం, ప్రభుత్వ పారిశ్రామికవేత్తల మధ్య అనుసంధానం, వీటికి సంబంధించి స్పీడ్ ఆఫ్ డూయింగ్ అంటే వేగం పెంచడానికి ఆ గర్వంగా ఫీల్ అవుతున్నాను. మన ప్రధానమంత్రి గారు ఈ మన్ కీ బాత్ పదేండ్లుగా మన ఆ ప్రధానమంత్రి ప్రతి నెల వస్తుంటారు మన్ కీ బాత్ లో. ఎక్కువ మంది సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు యువకులు లెటర్లు రాశారంట. దానికి భావోద్వేగానికి గురైనట్టుగా మన ప్రధానమంత్రి గారు మొత్తం చెప్పుకురావడం జరిగింది. అదే సందర్భంలో వాండేటిని మొత్తాన్ని ఒడిసి పట్టుకుందాము అని చెప్పేసి ఒక మాట చెప్పుకొచ్చారు. వాన్ నీళ్ళంతా మొత్తం సముద్రంలో కలిసిపోయింది. ఈ మధ్య డ్యామ్కి మన పోలవరానికి డబ్బులు ఇవ్వాల కట్టల పదేండ్లుగా, అయితే ఒడిసి పట్టుకుందామని చెప్పేసి నీతి మాటలు చెప్పుకొస్తున్నారు మన ప్రధానమంత్రి గారు. ఆ తర్వాత ప్రధానమైన రైతన్నకు ఎరువుల ధరల మంట, ఇప్పటికే పెరిగిన కూలీ రేట్లు, సబ్సిడీలు, అది వరదలు, వీటన్నిటి ఒక ఎంత అయితే ఎరువుల ధరలు చాలా విపరీతంగా పెరిగిపోయిందంట. నలభై కేజీల ఈ డిఏపి ఎరువుపై నూట యాభై రూపాయలు తడిసి మోపైంది. చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇంకొకటి ఏమంటే మనం ఈ భూమి ఎప్పుడు ఏమవుతుందో అని చెప్పి భయం ఈ ఆధునిక మానవుని మనసుల్ని ఆ ఇబ్బంది పెడుతుంది. ఈ పరిస్థితుల్లో ఎక్కడైనా ఇతర గ్రహాల్లో మనుషులు నివసించే అవకాశం ఉందా అని చెప్పి అన్వేషిస్తూ వస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఆ అంగారకుడి గ్రహం మీద ఏమన్నా అవకాశాలు ఉన్నాయని చెప్పి మన ప్రపంచ మానవులు, అన్వేషకులు, పరిశోధకులు ప్రయత్నం చేసే సందర్భంలో ఒక విషయం ఆ బట్టబయలైంది. మనం అన్ని గ్రహాల మీద పరిశోధన చేస్తూ వస్తున్నాం. అంగారకుడి గ్రహం మీద కూడా ఇదే పరిశోధన చేశారు. అక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉందని, ఆకుపచ్చని మేని, అంధత్వం, అరుణ గ్రహంపై మానవ మనుగడ అసాధ్యం అని చెప్పి చెప్పేశారు, చేర్చేశారు. అధికమైన రేడియేషన్, వేడి, భయంకరమైన వేడి, తక్కువ గురుత్వాకర్షణ, ఆ కండ కండర వ్యవస్థ మొత్తం బలహీనమైపోతుందంట. గుల్ల బారిపోయే ఎముకలు ఎముకలు కూడా ఆడ మిగిలే పరిస్థితి లేదు. ప్రసవ సమయంలో గర్భసంచి విధ్వంసం అయిపోతుందంట. అనూహ్య జని పరి జన్యు పరివర్తనలు హెచ్చరిస్తున్న జీవ జీవశాస్త్రవేత్తలు. ఇట్లాంటి పరిస్థితి ఉండేటప్పుడు అక్కడ జీవించే అవకాశమే లేదు అనే విషయం అర్థమవుతుంది. ప్రజాశక్తిలో టార్గెట్ అంటూ ఒక వార్త ఇచ్చారు. టార్గెట్ ఏమంటే ఫెర్టిలై ఫెర్టిలైజర్స్ అంటే మనం వ్యవసాయానికి వాడే మందులు, అదేవిధంగా ఆ జన్యు మార్పిడికి సంబంధించిన ఆ ఎరువులు, వీటికి సంబంధించి ఆ మానవులకి హాని కలిగించే విధమైన మందులు వస్తూ ఉంటాయి. వీటికి సంబంధించి ఎవరైతే గళం అయిపోతా ఉండారో వాళ్ళ మీద వాళ్ళ మీద నిఘా పెట్టిందంట అమెరికా వ్యవస్థ, అమెరికాలోని ఒక సంస్థ. అదే ఫెర్టిలై ఫెర్టిలై పెస్టిసైడ్స్ వ్యతిరేక గళాలపై నిఘా అమెరికా కేంద్రంగా విలిఫ్లూయెన్స్ సంస్థ నిర్వాహకం. అక్కడి ప్రభుత్వం నుంచి నిధులు, భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా సమాచార సేకరణ. ఈ జాబితాలో సామాజిక శాస్త్ర పర్యావరణవేత్తలు లైట్ హౌస్ రిపోర్టు కథనం తెలియజేసింది. దీని మీద ఎవరైతే మాట్లాడుతూ ఉండారో వాళ్ళ మీద ప్రత్యేకమైన నిఘా కండ్లు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నిరసన గణాల మీద ఆ ప్రత్యేకమైన డేటాని సేకరించి వాళ్ళ మీద నిఘా పెడుతుంది అమెరికా సంస్థ అనే విషయాన్ని అందుకోసమే టార్గెట్ పేరుతో ఈ వార్తా కథనం రాసుకొచ్చారు. సిపిఎం సమన్వయకర్తగా ఈ మధ్య ఏచూరి గారికి దేశానికి దూరం అయిపోయిన తర్వాత సిపిఎం ని నడపడానికి ఒక సమన్వయకర్తనే పెట్టాలని చెప్పేసి కేంద్ర కమిటీ ప్రతిపాదించి ప్రతిపాదించేశారు. అందుకే ప్రకాష్ కారత్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా సీతారాం ఏచూరి, బుద్ధదేవ్ భట్టాచార్య, ఆర్ఎస్లకి ఆ సంతాపం తెలియజేయడం అనేది జరిగింది. ఇది ప్రధానమైన వార్తలుగా ఇవ్వడం జరిగింది. ఇజ్రాయెల్ దాష్టీకరణపై అంతర్జాతీయ సమాజం ఆగ్రహం వ్యక్తం చేసిందంట. మొత్తం ఇజ్రాయెల్ ఈ మధ్య కాలంలో మొత్తం సిరియా, ఆ లెబనాను, పాలస్తీనా ఇంకా కొన్ని దేశాల మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేస్తూ హత్యలు చేస్తూ వస్తుంది అక్కడ నాయకులందరి మీద. ఈ విషయంలో మొత్తం China, Russia, Cuba, Venezuela, Argentina, Colombia, దక్షిణాఫ్రికా తదితర దేశాలు మొత్తం కూడా సీరియస్ గా ఖండించేశాయి. ఆపకపోతే మాత్రం తిరుగుబాటు తథ్యము అని చెప్పేసి చెప్పొచ్చింది. అదే విధంగా అమెరికా మిత్ర దేశాలను పెట్టారు, ఫ్రాన్స్, జర్మనీ వంటి దేశాలు కూడా ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్పుకొచ్చినట్టుగా వార్తా కథనం ఇవ్వడం. విభిన్న కోణాల్లో దర్యాప్తు మనం ముందే చూ చెప్పేసాం దాన్ని. రాజ్యసభ రేసులో పలువురు ఆ యనమల, గజపతిరాజు, నాగబాబు మూడు రెండు, టీడీపీకి రెండు, ఒక జనసేనకు ఒకటి, పోటీలో నాగబాబు ఉంటారని చెప్పి చెప్తూ వస్తున్నారు. రేపు పుచ్చకాయ మాడకు ముఖ్యమంత్రి ఆ వెళుతున్నారంట. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పుచ్చకాయల ఆ మాడకు వెళుతున్నారని చెప్పి చెప్తుంది. అదేవిధంగా రేపు పెన్షన్ కార్యక్రమం ఉంది కదా, ఆ కార్యక్రమంలో కూడా ఆ అది విషయం. ఆ తర్వాత నిరుద్యోగ సమస్య మీద కొన్ని వాస్ అవాస్తవాలు ప్రకటించారంట. ఈపీఎఫ్ ఉంది కదా, ఈపీఎఫ్ కు సంబంధించి ఆ దాంట్లో ఎగుడు దిగుళ్ళు ఉంటాయి. మామూలుగా ఈ మధ్య కాలంలో ప్రతి ఉద్యోగి చేరినప్పుడు అది పన్నెండు వేలు పదమూడు వేలు అయినా కానీ ఈపీఎఫ్ పట్టుకోవడం అనేది సహజం. అదేవిధంగా కొత్తగా ఎవరన్నా చేరకుండా ఉండే వాళ్ళు కూడా చేరుతా ఉంటారు. దీంతో చేరే వాళ్ళందరిది కలిపేసి ఈపీఎఫ్ లో చేరే వాళ్ళందరూ మేము ఉద్యోగ అవకాశాలు కల్పించేసినాం అని చెప్పేసి అబద్ధ ప్రచారం చేస్తుంది గవర్నమెంట్, ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం ప్రచారం చేస్తుందని చెప్పి విషయం చెప్పేసినారు. ఆ తర్వాత టీటీడీ చైర్మన్ గా బిఆర్ నాయుడు వస్తాడేమో అని నామినేట్ పోస్టులకు సంబంధించి మా పొట్ట కొట్టాలని చూస్తున్నారు ఖబర్దార్ కాంట్రాక్ట్ కార్మికులు. తమిళనాడులో మంత్రివర్గ పునర్వ్యవస్థ, ఆ నూతన ఉప ముఖ్యమంత్రిగా ఉదయనిధి మారన్, అదే స్టాలిన్ కొడుకు, ఆ ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారంట. పెట్టుబడుల కోసం కన్సల్టేటివ్ ఫోరం అయిపోయింది. ప్రజాశక్తి. మోదీని దించేదాకా పోను, ప్రధాని మోదీని అధికారం నుంచి దించేదాకా క్రియాశీలక రాజకీయాలను కొనసాగుతానని కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖార్గే. సేఫ్ ఎక్స్ లో స్వల్ప సమస్య, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి వ్యోమగాములను తిరిగి తెచ్చేందుకు చేపట్టిన స్పేస్ ఎక్స్ మిషన్ లో సమస్య తలెత్తింది. పదేళ్ల మన్ కీ బాత్, ఆ హెజ్బుల్లా అగ్రనేత హతం. నిన్న ఒక మనిషి ఒక హెజ్బుల్లా నేతను చంపేసినారు. ఈ రోజు ఇంకొక ఆయన్ని ఆ నబిల్ కౌక్ ని చంపేసినారు. ఈ దారుణమైన విషయంగా అన్ని దేశాలు చెప్పుకొచ్చాయి. బాబు చారిత్రక తప్పిద వల్ల జీవనాడి జీవోత్సవం అంటూ పోలవరం సంబంధించి నిర్వాహకాలు మరోసారి నిర్ధారించిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ అని చెప్పేసి ఈ అంశాలను పునర్ఘటి పునర్ఘటిస్తున్నాం. ఇరవైన పిపిఏ డబ్ల్యూసీలకు కమిటీ నివేదిక. వాస్తవంగా జగన్ పీరియడ్లో ఈ పోలవరం డ్యామ్కు సంబంధించిన నష్టం ఏర్పడిందని చెప్తే కాదు కాదు, మన చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లోనే ఆయన తప్పిదం వల్లనే స్పిల్వేకి నీళ్లు అది పూర్తి చేయకుండానే స్పిల్వే దారిలో నీళ్లు వదిలేసినారు, అందుకోసం డ్యామేజ్ అయిపోయిందని చెప్పేసి వీళ్ళు ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారు. దీని అర్థం ఏంటి బాబు? దీనికన్నా వేరే సాక్ష్యం కావాలన్నా? నేను ముందే చెప్పాను కదా, ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు. ఆంధ్రజ్యోతి ఈ ప్రధానంగా వెంటాడి వెంటాడి అసలు చాలా అసలు నిర్దిష్టంగా ఏ పాయింట్లు కొట్టాలో ఆ పాయింట్ మీద దాడి చేసింది అని చెప్పి ఆ రాశారు. అసలు వాస్తవంగా ఇజ్రాయెల్కి అంత పవర్ఫుల్ వెపన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అందుకోసమే హిజ్బుల్లాని వాళ్ళ ఎక్కడైతే కాపురాలు ఉన్నారో, ఎక్కడైతే దాంకొని ఉన్నారో ఆ ప్లేస్ ని ఐడెంటిఫై చేసి, ఈ భవనాలు చాలా చుట్టుపక్కల ఉన్నాయి, అయితే మధ్యలో ఉన్న భవనాన్ని టార్గెట్ చేశారు, ఆ భవనాన్ని కూల్చేశారు. అంటే అక్కడే ఆయన దాంకొని ఉన్నాడు, ఆ దాని మీదే గురి గురి పెట్టి ఆ దాడి చేసి చంపేశారు. కాబట్టి ఇట్లా ఆ దీని మీద చాలా సీరియస్ గానే చెప్పాను కదా, ప్రపంచం అంతా చాలా సీరియస్ అయింది ఇట్లా వెంటాడి చంపడం వల్ల. మా హిజ్బుల్లాకు మరో దెబ్బ, సిరియాపై అమెరికా దాడులు. ఇట్లా ప్రపంచంలో ఉన్న ఏ దేశం అయితే ప్రశ్నిస్తుందో, ఆ తిరుగుబాటు చేస్తుందో ఆ దేశాలన్నిటి మీద అమెరికా, ఇజ్రాయెల్ కలిసి దాడులు చేస్తాను అని చెప్పేసి ఆ చెప్తున్నారు, తెలుస్తుంది. జత్వాని వ్యవహారంలో మరో ఫేక్ కేసు, ఆ సిట్టు దూకుడు, వెయ్యి మూలాలు నెయ్యి మూలాల నుంచి శూల శోధన, కల్తీ విచారణలో పకడ్బందీగా అడుగులు, పోరాడిన వారికే పట్టం, నామినేటెడ్ ఎంపికలో లోకేష్ ముద్ర, కీలకంగా మారిన పాదయాత్ర అనుభవాలు, ఆ ఈఓఎస్డీలు మహాముద్రులు, అవును మొమోలు ఇస్తున్నాం. ఆ తర్వాత తిరుమల తిరుమల శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభానికి మొక్కుతున్న జస్టిస్ చంద్రచూడ్ గారు, మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆ నిన్న అమ్మవారిని దర్శకున్నారు దర్శించుకున్నారు. ఈరోజు శ్రీవారిని దర్శకు దర్శించుకున్నారు. మార్చి వరకు ఖర్చు కోసం ఏడు వేల రెండు వందల కోట్లు ఇవ్వండి, డయాఫ్రమ్ వాళ్ళు ఈసీఆర్ డ్యామ్ సమాంతరంగా కట్టేస్తాం, ఒకే సీజన్లో పూర్తి చేస్తాం, కేంద్రానికి జలవనరుల శాఖ. శివ శివరాజ్ సింగ్కు బీజేపీ పగ్గాలు, ఆర్ఎస్ఎస్ పార్టీ వర్గాల మద్దతు, సవాళ్ళను ఎదుర్కోవడంలో దిట్టగా పేరు ఆయనకి ఆయనకి ఇస్తారని అని ఒక అనుమానం శివరాజ్ పార్టీ సింగ్.